రిక్వెస్ట్, ఒక రిక్వెస్ట్తో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను టు ఆల్ the women, అమ్మాయిలు, తెలుగు అమ్మాయిలు ఎస్పెషల్లీ స్కెచ్ వీడియోలు రాసుకుంటూ, కాంటెంట్ క్రియేషన్ చేసుకుంటూ, ఒక రింగ్ లైట్ కొనుక్కొని Reels చేసుకుంటూ, యూట్యూబ్ వీడియోస్ చేసుకున్న విమెన్ అండ్ ఎవ్రీ తెలుగు అమ్మాయి ఎస్పెషలీ I want to ఒక రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. Please, please don't stop. Please stick with it. మీకు ఏం ఏ- మీకు కావాల్సింది, మీకు నచ్చుతుంది చెయ్యండి, ఆపకండి ప్లీజ్. ఎందుకంటే నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నప్పుడు నేను ఇదేమీ ఊహించలేదండి. లైక్ ఇదంతా నాకు ఊహించడానికి, డ్రీమ్ చేయడానికే చాలా కష్టంగా అనిపించేది. ఎందుకంటే నాలా కనిపించే అమ్మాయిలు, నాలా మాట్లాడే అమ్మాయిలు ఈ స్టేజ్ మీద నేను చాలా తక్కువ చూసేదాన్ని. సో డ్రీమ్ చేయడానికే నేను ఊహించలేదు. బట్ రిప్రజెంటేషన్ ఉన్నా లేకపోయినా, ఎగ్జాంపుల్స్ ఉన్నా లేకపోయినా, మిమ్మల్ని ఎవరు ఆపుతున్నా, ఎన్ని డిస్కరేజ్మెంట్స్ వస్తున్నా, మీ అంబిషన్కి, మీ కాన్ఫిడెన్స్ని, మీ డ్రీమ్స్ని ఆ ఫ్యాక్టర్స్లో ఏ ఫ్యాక్టర్స్తోనూ ఇన్ఫ్లుయెన్స్ చేయనివ్వకండి. Please stick with what you are doing and stick with what you love. Thank you so much. Yeah.
Thank you Tejaswi, thank you so much.